Icon star Allu Arjun Nandyala పర్యటన పోలీసులకు కష్టాలను తెచ్చిపెట్టింది. నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డిపై చర్యలకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికల కోడ్ అమలు చేయడంలో విఫలమయ్యారనే కారణంతో నంద్యాల ఎస్పీ రఘువీరారెడ్డిపై ఛార్జెస్ ఫైల్ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీని ఆదేశించింది. అలాగే శాఖపరమైన విచారణ జరిపించాలని డీజీపీని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎస్పీతో పాటుగా ఎస్డీపీఓ రవీంద్రనాథ్ రెడ్డి, సిఐ రాజారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ అంతమంది జన సమీకరణ చేయటంపై ఈసీ సీరియస్ అయ్యింది. మరోవైపు శనివారం నంద్యాలలో పర్యటించారు అల్లు అర్జున్. సతీమణి స్నేహారెడ్డితో కలిసి నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. శిల్ప రవి బన్నీకి ఫ్రెండ్ కావటంతో ఆయనకు మద్దతు ప్రకటించేందుకు అల్లు అర్జున్ అతని ఇంటికి వెళ్లారు. అయితే అల్లు అర్జున్ వస్తున్నారనే సమాచారంతో వేలాది మంది జనం అక్కడకు చేరుకున్నారు. దీంతో శిల్ప రవి ఇంటి పరిసరాలు కిక్కిరిసిపోయాయి. దీనిపై అల్లు అర్జున్ మీద కూడా కేసు నమోదైంది. అనుమతి లేకుండా జన సమీకరణ చేశారనే కారణంతో స్థానిక రిటర్నింగ్ అధికారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అల్లు అర్జున్, శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి మీద పోలీసులు కేసు నమోదు చేశారు.